AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. తుర్కా కాశీనగర్లో రేషన్ షాపు ఏర్పాటు చేయాలని కొడిమ్యాల మండల తహసీల్దార్కు వినతి పత్రం అందించిన సయ్యద్ హుస్సేన్. వైఎస్ఆర్ సేవలు మరవలేనివి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే తుర్కా కాశీనగర్లో రేషన్ షాప్ ఏర్పాటు చేయండి, తహసీల్దార్కు వినతి పత్రం అందించిన సయ్యద్ హుస్సేన్. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని తుర్క కాశీనగర్ ఆ గ్రామ పంచాయతీ పరిధిలో రేషన్ షాపు లేదని కాంగ్రెస్ పార్టీ కొడిమ్యాల మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు సయ్యద్ హుస్సేన్ నిన్నటి రోజున సోమవారము కొడిమ్యాల మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తుర్క కాశీనగర్లో రేషన్ షాపు లేదు, దాదాపుగా ఒక 4-5 కిలోమీటర్ల దూరము ప్రయాణం చేసి స్థానిక ప్రజలు రేషన్ సరుకులను తీసుకొచ్చుకోవడం జరుగుతూ ఉంది. దీనివల్ల స్థానిక గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారని అధికారుల దృష్టికి వారు తీసుకురావడం జరిగింది. మనం నిజంగా ఒక్కసారి ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఈ కాలంలో ఇంత పెద్ద అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో ఇంత దయనీయమైన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? అసలు 4-5 కిలోమీటర్లు నడుచుకుంటూ ప్రయాణాలు చేస్తూ అక్కడికి వెళ్ళి రేషన్ సరుకులను తెచ్చుకునే పరిస్థితి ఎందుకు తయారవుతా ఉంది? ప్రతి గ్రామానికి రేషన్ షాపు ఉండాల్సిన అవసరం లేదా? కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడం జరిగింది గతంలో. గ్రామ పంచాయతీ అయ్యి దాదాపు 5 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. పాలక వర్గాల సమయమే వాళ్ళది పూర్తి అయిపోయింది. అలాంటిది ఇంకా కూడా రేషన్ షాపులు ఆ గ్రామంలో లేకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం ఇది. అసలు నిజంగా ప్రజాప్రతినిధులు ఏం చేస్తూ ఉన్నారు, అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి? ఇంత పెద్ద గొప్ప గొప్పగా మాటలు మాట్లాడతారు. గొప్ప కొన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ లక్షల కోట్ల బడ్జెట్ను ప్రతి సంవత్సరము ప్రజల కోసం పెడుతున్నాం, బడ్జెట్ విడుదల చేస్తున్నామని గొప్ప గొప్ప మాటలు మాట్లాడే ప్రభుత్వాలు అసలు స్థానికంగా అసలు క్షేత్రస్థాయిలో ఇలాంటి ఇబ్బంది, ఇంత ఘోరమైన ఇబ్బంది పడుతున్నారంటే ఒక్కసారి నిజంగా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది ప్రభుత్వాలు. ఒక పక్క ఒక గ్రామంలోనే రేషన్ షాప్ లేకపోతే ఎంత దయనీయమైన పరిస్థితి. వేరే గ్రామానికి వెళ్ళి రేషన్ షాపు తెచ్చుకునే, రేషన్ సరుకులు తెచ్చుకునే పరిస్థితి ఎందుకు ఉంటుంది?
రేషన్ షాపు తెచ్చుకునే పరిస్థితి అంత దయనీయమైన పరిస్థితి ఎందుకు? నిజంగా అంత బాధపడాల్సిన అవసరం ఆ ప్రజలు చేసుకున్న పాపం ఏంటి? నిజంగా వాళ్ళు ఓట్లు వేయట్లేదా ప్రజాప్రతినిధులకు? వాళ్ళు ఓట్లు వేస్తేనే కదా మీరు చట్టసభలకు వెళ్ళేది, మీరు ప్రభుత్వాలు ఏర్పాటు చేసేది. అంటే వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడు ఉండరా? ఖచ్చితంగా ఇది వెంటనే జిల్లా అధికారులు కానీ రాష్ట్ర స్థాయి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి తప్పకుండా వారికి న్యాయం చేయాలి. ఇదే గ్రామం కాదు, ఒక తుర్కకాశీనగరే కాదు, కొడిమ్యాల మండలంలో అనేక గ్రామాలు కొత్తగా ఏర్పడ్డటువంటి గ్రామ పంచాయతీలు కావచ్చు, మిగతా గ్రామాలు ప్రజలకు చాలా చాలా సందర్భాల్లో మండల సభల దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. జనరల్ బండ్లో కూడా కొంతమంది ప్రజాప్రతినిధులు, స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు కూడా సభ దృష్టికి, అధికారుల దృష్టికి అనేక సార్లు తీసుకురావడం జరిగింది గతంలో కూడా. కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా రేషన్ షాపులు అనేవి ఏర్పాటు చేయలేదు. అది కొండాపూర్ కావచ్చు, తుర్కకాశీనగర్ కావచ్చు, కొడిమ్యాలలో కావచ్చు, దమ్మాయిపేట కావచ్చు, ఇలా అనేక గ్రామాల ప్రజలు చాలా ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. రేషన్ షాపులు ఆయా గ్రామాలలో రేషన్ షాపులు ప్రత్యేకంగా లేకపోవడం వల్ల మిగతా పక్క గ్రామాలకు వెళ్ళి రేషన్ సరుకులు తీసుకొచ్చుకునే పరిస్థితి ఇప్పటికి కూడా అలానే కొనసాగుతూ ఉంది. రేషన్ షాపు అనేది రేషన్ సరుకులు ఉచితంగా ఇస్తాయి ప్రభుత్వాలు, కానీ ఆ రేషన్ సరుకులు తీసుకురావడానికి ఆటో కిరాయిలు పెట్టుకొని పోవాల్సిన పరిస్థితులకు స్థానిక ప్రజలు ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. ఇది గమనించండి ఓ అధికారులారా, ఓ ప్రజాప్రతినిధులారా, కనీసం ఇప్పటికైనా మేల్కొని ఏ ఏ గ్రామాలలో రేషన్ షాపులు లేవో, ఎక్కడైతే గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఎక్కడైతే ప్రజలు దూరం అవుతూ ఉందో అక్కడ ఖచ్చితంగా గుర్తించి వారికి న్యాయం చేయండి. తప్పకుండా రేషన్ షాపులను ఏర్పాటు చేయాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, వైఎస్ఆర్ సేవలు మరవలేనివి. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలను స్థానిక అంగడి బజార్లో నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిలివేరి నారాయణ గౌడ్, పిసిసి కార్యవర్గ సభ్యులు గోగూరి మహిపాల్ రెడ్డి, మాజీ కేడీసీసీబీ డైరెక్టర్ గుడి మల్లికార్జున్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ గడ్డం జీవన్ రెడ్డి, నాయకులు జమల్పూరి రాజేందర్, పర్లపల్లి ప్రసాద్, ముమ్మాడి స్వామి, కంచార్ల రవి, చంద్రమోహన్ రెడ్డి, కిషన్ రెడ్డి, కొండూరి రాకేష్, నాగార్జున్, వినోద్ రెడ్డి, జంగం మల్లేశం ఇట్లా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాస్తవంగా మనం ఒకటి నిజంగా ఒక్కసారి ఆలోచించుకుంటే గతంలో ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలో 2004 నుంచి 2009 మధ్య కాలంలో వారు చేయబట్టే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు వారు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రతిపక్షంగా ఉండి చంద్రబాబు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి ఉమ్మడి రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి ప్రజల మన్ననలు పొంది కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఒంటి చేత్తోటి కాంగ్రెస్ పార్టీని అప్పుడు గెలిపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ఆ ఘనతంతా రాజశేఖర రెడ్డిది. అప్పుడు అది అందరికీ తెలిసిన విషయం. ఇది వారు చేసిన అభివృద్ధి చాలా గొప్పగా ఉంది. రైతులకు రుణమాఫీ కావచ్చు, రైతులకు అనేక రూపంలో సంక్షేమ కార్యక్రమాలు, రైతులకు అనేక విధాలుగా సబ్సిడీలు అందించారు. రైతులను పెద్ద ఎత్తున ఆదుకోవడం జరిగింది. పేద ప్రజలు కూడా పింఛను పెంచిన విషయం కూడా రాజశేఖర రెడ్డి గారే. ఇది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అనేక గ్రామాల అభివృద్ధి కావచ్చు, అనేక సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి నాయకత్వంలోనే పేద ప్రజలకు ముఖ్యంగా అందించడం జరిగింది. మహా గొప్ప నాయకులు ఈరోజు మంత్రులలో, ఎమ్మెల్యేలో ఉన్నారంటే వారు పెట్టినటువంటి కొంతమందికి భిక్ష అని కూడా మనం చెప్పవచ్చు.